అందరికీ నమస్కారం. Welcome to PADMA'S ORGANIC GARDEN. ఈరోజు ఈ శ్రావణ మాసంలో మనకి ఆగస్టు నెలలో దానిమ్మ పండ్లు, చీని పండ్లు, కమలా పండ్లు, రకరకాలైన ఫ్రూట్స్ అయితే మనకి బాగా వస్తుంటాయి కదా. అట్లాంటి పళ్ళ మొక్కల తొక్కలను, పీల్స్ని మీరు వేస్ట్గా అయితే పడేయకండి. మన చెట్లకి వీటితో మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్ని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇవి దానిమ్మకాయ తొక్కలు అనమాట. ఇక్కడ చీని పళ్ళ తొక్కలు కూడా. ఏవైనా పీల్స్ మీరు ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే కనుక పర్మెంటేషన్ అనేది ఈజీగా అవుతుంది, పెద్ద ముక్కలు కాకుండా. కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్ మనం కుండీల్లో వేర్లకి దూరంగా కూడా ఈ తొక్కలను అయితే పెట్టచ్చు అనమాట. కానీ వర్షాకాలంలో అలా పెట్టడం వల్ల చెట్లకి రకరకాలైన ఫంగస్లు వస్తుంటాయి. కాబట్టి ఇట్లాంటి ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు లిక్విడ్ రూపంలో ఇచ్చాము అంటే రైనీ సీజన్లో చెట్లు బాగా ఉంటాయి అనమాట. మరి అట్లాంటి ఈ ఫర్టిలైజర్ని ఎలా తయారు చేసుకోవాలో మీకు చెప్తాను. నేను చూసారు కదా, ఫ్రెష్ వాటర్ అనమాట. ఒక రెండు లీటర్ల వాటర్ అయితే తీసేసుకున్నాను. దీంట్లో బనానా పీల్ కూడా వేసేసేయండి. ఏదైనా సరే చిన్న చిన్న ముక్కలుగా చేసి కొద్దిగా ఓపిక చేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసామంటే తొందరగా అవుతుందన్నమాట మనకు కావాల్సిన ఫర్టిలైజర్స్. వీటితో పాటు ఇక్కడ చీని పండ్ల ముక్కలు కూడా వేసేసా కదా. వీటితో పాటు చూసారు కదా, ఒక్కరవ బెల్లం కూడా వేసేస్తున్నాను అనమాట. వీటన్నిటిని మనం త్రీ డేస్ అనేది బాగా పర్మెంటేషన్ అనేది చేయాలి. రోజు ఈవినింగ్ పూట క్లాక్ వైజ్లో ఒక్కసారి దీన్ని తిప్పుతూ ఉండండి. దాని మీద మూత అనేది మనం ఎప్పుడైనా సరే ఇట్లా ఏటవాలుగా పెట్టుకోవాలన్నమాట. ఎండ తగలని ప్లేస్లో ఈ ఫర్టిలైజర్ని మనం ఉంచుకున్న తర్వాత మూడు రోజుల తర్వాత వన్ is to two రేషియోలో వాటర్ కలిపేసేసి మీ పూల మొక్క మొదల్లో పోసారు అంటే మంచిగా ప్లాంట్స్ అనేవి గ్రోత్ అవుతాయి అన్నమాట. Thank you.